Audio Jungle.
Okay. జై వాసవి, జై జై వాసవి, ఓం నమ శివాయ. ఈరోజు మహాశివరాత్రి శుభ సందర్భంగా మా ఏవిఎస్ వికేఎస్పి కడప క్లబ్ ఆధ్వర్యంలో కడప మోచంపేట శివాలయంలో భక్తాదులకు ప్రసాద పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడికి విచ్చేసినటువంటి మా క్లబ్బు సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి సహకరించిన దాతలందరికీ నా కృతజ్ఞతలు. ఈ పరమశివుని దివ్యానుగ్రహంతో అందరూ ఆయురారోగ్యాలతో, భోగభాగ్యాలతో, సిరి సంపదలతో హాయిగా ఆనందంగా ఉండాలని, ఆ పరమశివుని కరుణ ఎల్లవేళ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొనుచున్నాను. ఇక్కడికి వచ్చిన మా క్లబ్ సభ్యులకు, సహకరించిన దాతలందరికీ నా కృతజ్ఞతలు. జై వాసవి, జై జై వాసవి.
మీ పేరు స్వామి?
శ్రీ వెంకటనారాయణ.
ఓకే.
జై వాసవి, జై జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏవిఎస్ వికేఎస్పి కడప క్లబ్ ఆధ్వర్యంలో మోచంపేట శివాలయం నందు ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా భక్తాదులకందరికీ ప్రసాదం పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఏవిఎస్ వికేఎస్పి కడప క్లబ్ ఆధ్వర్యంలో ఇక్కడ నేను ఏవిఎస్ వికేఎస్పి జోన్ చైర్మన్ దరిసా శ్రీనివాసులు, ఇక్కడికి వచ్చేటి మా పాస్ట్ ప్రెసిడెంట్, మా region chairman, zone chairman, region secretary, club members, మా క్యాబినెట్ టీం అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. వైస్ ప్రెసిడెంట్లు అందరికీ. ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేయడానికి కారణం దాతల సహకారంతో ప్రతి ఒక్కరికి, బలుసా చంద్రశేఖరన్ కానీ వీళ్ళందరూ అందరూ దాతల సహకారంతో చేయడం జరిగింది. ఈ కార్యక్రమం విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. జై వాసవి, జై జై వాసవి. AVS VKSP Kadapa club zone chairman VN Darsha Srinivasulu, Kadapa.
Vasavi, జై జై వాసవి. ఇక్కడికి వచ్చిన మన మీడియా మిత్రులందరికీ నమస్కారములు. ఈరోజు మన మహాశివరాత్రి సందర్భంగా దాతల సహకారంతో మన వికేఎస్పీ క్లబ్ తరఫున మనము ఇక్కడ ప్రసాదం పంచుతున్నాము వచ్చిన భక్తులందరికీ. సో దీనికి, సారీ, దీన్ని హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు.
నూతన ప్రెసిడెంట్. జై వాసవి, జై జై వాసవి. ఈ మహాశివరాత్రి పర్వదినాన ప్రజలందరికీ, భక్తులందరికీ మా వికేఎస్పి కడప క్లబ్ తరఫున అందరికీ అన్నప్రసాదం ఇవ్వడం జరుగుతుంది. నా పేరు వినయ్. కడప వాసవి యూత్ క్లబ్ తరఫున మేము ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలందరికీ మా ధన్యవాదాలు. సో అలాగే భక్తులందరికీ, అందరూ శివరాత్రికి భక్తులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. Thank you.
Okay, okay.
జై వాసవి, జై జై వాసవి. నేడు మహాశివరాత్రి పర్వదిన సందర్భంగా ఈరోజు లోక కళ్యాణం అంటే శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు. అలాగే మనకు సంవత్సర కాలంలో 12 శివరాత్రులు వస్తే ఈరోజు ప్రత్యేకమైనటువంటి శివరాత్రి. అలాగే ఏదైతే రాక్షసులు, దేవతలు ఒకరికొకరు పోటీ పడుతూ ఎవరి శక్తిని వారు క్రోడీకరించుకున్న సమయంలో సముద్ర గర్భాన్ని చిలికినప్పుడు ఏదైతే ఆలాహలం ఉద్భవించిందో ఆ ఆలాహలాన్ని శివుడు తన కంఠంలో దాచి ఈ లోకాన్ని, ఈ యొక్క ప్రపంచాన్ని, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా రక్షించినటువంటి రోజు కూడా నేడు. ఆ యొక్క శివుడు ఏదైతే భక్తులు ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పొరపాట్లు చేసినా, అంటే తప్పులు అంటే తప్పులు కాదు, పొరపాట్లు తెలిసి తెలియక చేసినటువంటి తప్పిదాలను మన్నించమని ఆ యొక్క భోళాశంకరుడైనటువంటి శివుణ్ణి కోరుకుంటే ఆ శివుడు తక్షణమే ఎలాంటి సమయాన్ని కూడా తీసుకోకుండా ఆ యొక్క భక్తుడికి తన యొక్క వరాన్ని ఇచ్చి ఆ యొక్క భక్తుల కష్టాలను తొలగించేటటువంటి రోజు. ఈరోజు ఎవరైతే ఒక్కపొద్దులు ఉంటారో, ఈరోజు ఎవరైతే ఆ దేవదేవుడైనటువంటి శివుణ్ణి కొలుస్తారో ఆ శివుణ్ణి కొలిచేటటువంటి ఈ సందర్భంలో భక్తులకు అలాగే వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఏవిఎస్ కడప క్లబ్ ఆధ్వర్యంలో నేడు ఈ యొక్క ప్రసాద వితరణ గావించడం జరిగింది. ఈ సందర్భంగా క్లబ్ సభ్యులకు అలాగే ప్రజలందరికీ కూడా ఆ మహాశివుని యొక్క ఆశీస్సులు, అనుగ్రహం కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. శివపార్వతుల అనుగ్రహంతో భక్తులందరూ కూడా, ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి.